పగస్తులు, అంత విరోధులు ఎవరున్నారంట? ఈయన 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 చనిపోయిన తర్వాత ఈయన పేరు బయటకు వచ్చింది. అంతకు ముందు ఇతని పేరు ఎక్కడా రాలేదు.
ఉమ్, ఉమ్,
ఇతను ఎవరో ప్రజలకు తెలియదు. పాస్టర్ గా ఏమన్నా తెలిస్తే తన చర్చి వరకు, తన ప్రవచకుల వరకు, తన ప్రేక్షకుల వరకు తెలుసు. కానీ ప్రపంచంలో మా పాస్టర్ ప్రవీణ్ అనే అతను ప్రపంచంలో ఎవరికి తెలియదు.
ఉమ్,
తెలియనటువంటి వ్యక్తిని ఎవరు పనిగట్టుకున్న చంపుతారంట?
ఉమ్,
అసలు అతను చంపడం వలన ఎన్ని కోట్లు ఎవరికి వస్తాయంట?
ఉమ్, ఉమ్.
ఇక్కడ లాభం ఎవరికి ఉంది? ఇవన్నీ ఫేక్లు. ఏంటంటే అతనికి ఒకటి డ్రింక్ అలవాటు ఉంది. ఫస్ట్ నేను డ్రింక్ అలవాటు ఉండదు,
అసలుకి దైవజనులకి డ్రింక్ అలవాటు ఉండదు, వాళ్ళు తాగరు అని వాళ్ళు క్రైస్తవులు చెప్తున్నారు.
ఉండకూడదు. ఎవరు చెప్పారు? క్లాస్ వాళ్ళు చెబుతారు. వాళ్ళు సాయంత్రం నైట్లు వెళ్తే వాళ్ళ పనులు ఎలా ఉంటాయో చూడు.
ఉమ్,
మొన్న నిత్యానంద చచ్చిపోయాడని కొత్తగా న్యూస్ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ఇదేందా అని చూసి అది ఫేక్ అంట. ఇది ఒకటి ఫేక్ అయింది.
ఉమ్.
ఇలాగే ఎవరు చేశారనేది తర్వాత పోతే, పాస్టర్ అనేవాడికి ఒక చెడు అలవాటు ఉండకూడదు, ఒక అబద్ధం చెప్పకూడదు, ఒక బూతు మాట తిట్టకూడదు, ఒక చెడు తిరుగుళ్ళు ఉండకూడదు.
వాళ్ళ అల్లుడే పెట్టాడు.
ఈ పాస్టర్లు వీళ్ళందరూ చేసేదల్లా ఏంటంటే పొద్దున్నే లెగిస్తే ఫ్రెష్ గా స్నానం చేసి ఒక 100 మంది 150 మంది జనాల దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టుకుని ప్రవచనాలు చెబుతారు, చేస్తారు, చెందుతారు, చంద్రని నేను అనట్లేదు. కానీ వీళ్ళు నైట్ అయితే ఏం చేస్తారు అనేది కూడా ప్రజలు తెలుసుకోవాలి.
ఓకే, ఈ మరణం వెనక కూటమి ప్రభుత్వం కూడా కుట్ర ఉంది అనేది ఒక వాదన ఉంది. పవన్ కళ్యాణ్ కూడా ఇందులో లాగారు. ఆ, ఆ, కూటమి ప్రభుత్వం నెగ్లెక్ట్ చేస్తుంది, ఇప్పటివరకు పోస్ట్ మార్టం పెట్టకుండా కేసు నీరు గారుస్తుంది, ఇటువంటి చాలా ఉన్నాయి దీని చుట్టూ.
యాక్సిడెంట్ లో చచ్చిపోతే పోస్ట్ మార్టం ఏంది, కేసు ఏంది? యాక్సిడెంట్ లో తాగారు, డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళారు, చచ్చిపోయారు. దానిట్లో ఇదొకటి. ఇంకొకటి ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వానికి అతని చావుకి ఎటువంటి సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ గారికి అయితే అసలే సంబంధం లేదు. పవన్ కళ్యాణ్ గారు చేయాలి అంటే చాలా మంది ఉన్నారు మహామహులు. ఈయన ఎక్కడ కూనికిస్కా గొట్టం, ఈ గొట్టాన్నే చేయాలా? పోయి పోయి మంచి మంచి ప్రముఖులు లేరా? లేపేదలుచుకుంటే పవన్ కళ్యాణ్ తలుచుకుంటే చాలా మంది ఉన్నారు. కూటమి ప్రభుత్వమే పూనుకుంటే చాలా మంది ఉన్నారు. కానీ ఇక్కడ ఎవరు పేరు కూడా లేదు. పాస్టర్ ప్రవీణ్ చంపాల్సిన అవసరం వీళ్ళకి ఏంటి? ఇదంతా ఏంటంటే ఉట్టిగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి అంతేగాని ఆయన చావుకి కూటమి ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారికి ప్రజలకి ఎటువంటి సంబంధం లేదు. అతను మెయిన్ డ్రింక్ చేయడం వల్లనే, డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళడం వల్లనే యాక్సిడెంట్ లో చనిపోయారు.
మరి ఇప్పటివరకు పోస్ట్ మార్టం బయటికి రాకపోవడానికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
పోస్ట్ మార్టం ఇప్పుడు ఎంత తొందరగా వచ్చిందా?
ఉమ్, ఉమ్.
4 నెలలు టైం పట్టిద్ది. ఆ వంకాయ, ఈ గోంగూర, ఈ గోంగూర, ఆ వంకాయ ఇవన్నీ తీసుకోవాలంటే అది మర్డర్ గానీ, నార్మల్ డెత్ గానీ, సూసైడ్ గానీ, ఏదైనా కానీ పోస్ట్ మార్టానికి అంటూ పోలీసుకి అంటూ డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ అయితే అది టైం పట్టిద్ది. ఎవడైనా డబ్బులు పెడితే తొందరగా బయటికి వచ్చింది. మరి ఆ డబ్బులు పెట్టి తెచ్చేవాడు ఎవడు? ఆ తొందరగా బయటికి తీసుకొచ్చేవాడు ఎవడు? అది యాక్సిడెంట్ లో పోయారు అంతే. యాక్సిడెంట్ లో పోయిందాన్ని పోస్ట్ మార్టం లో ఏమైనా వస్తుంది? గొంతు పిసికి చంపారని వస్తుందా? కత్తులతో నరికి చంపారని వస్తుందా? లేకపోతే ఎవరైనా ఏమైనా పెట్రోల్ పోసి చంపారని వస్తుందా? ఏమి రాదు కదా. అది యాక్సిడెంట్. అది యాక్సిడెంట్ లో అతని టైం అయిపోయింది, వెళ్ళిపోయాడు. దేవుడు ఆయనని అతను చేసిన పుణ్యాలకి, అతను చేసినటువంటి పుణ్యకార్యాలకి అన్నిటికీ కాను దేవుడు చాలా తొందరగా పిలిచాడు.
దీన్ని